ఈ రకం సేఫ్ జిన్ కంపెనీ సర్కార్ అనే రకము.
ఉమ్, ఏం పేరు మీ పేరు?
నా పేరు సిద్ధులు, కట్కూరు సిద్ధులు.
ఉమ్. ఏ ఊరు?
మా దూది దూది వెంకటాపురం, రాజపేట మండలం, యాదాద్రి భువనగిరి.
ఉమ్, ఉమ్,
ఈ రకం విశేషం ఏంటంటే ఈ రకము సవుడుకు తట్టుకుంటుంది, ప్లస్ ఈ కర్ర గట్టిగా ఉంటుంది, వర్షాలకు పడిపోదు, ప్లస్ గింజలు చాలా వస్తున్నాయి.
ఉమ్, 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 ఉమ్. కొలుసు ఎంత పొ పొడుగుందా?
గొలుసు ఎంత పొడుగుంది ఇగో చూడండి.
ఉమ్,
దీనివల్ల దీనివల్ల తెలిసింది ఏంటంటే దిగుబడి అప్పటికంటే ఇప్పటికి చాలా పెరిగే అవకాశం ఉంది. నాకు పోయిన సంవత్సరం వేరే ఓ రకం పెట్టినా ఇంత మంచిగా రాలేదు.
ఉమ్.
ఇప్పుడు కూడా వేరే రకం పెట్టినా ఒక రకం అది పడిపోతుంది. ఇది మాత్రం
ఆల్రెడీ అడ్డం పడ్డది. ఆ. ఆల్రెడీ అడ్డం పడ్డది.
నిలిచి గట్టిగా ఉన్నది.
ఉమ్.
మొత్తం కర్రలు చాలా గట్టిగా ఉన్నాయి, కింద కూడా పడిపోయే అవకాశం లేదు.
ఎంత దిగుబడిని ఆశిస్తున్నారు మీరు?
నేను ఇంచుమించు పోయిన సంవత్సరం నాకు ఇప్పుడు ఇంచుమించు ఎకరానికి యాభై బస్తాలు వచ్చే అంటే యాభై అవకాశం అవపడుతుంది నాకు.
డెబ్బై కిలోల యాభై బస్తాలు వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఓకే.
ఇంత మంచిగా ఎండ రాలేదు నా పొలంలో.
ఉమ్.
ఈ సాగు సౌడు కూడా తట్టుకున్న రకం ఇది.
ఓకే.
ఈ పోయిన సంవత్సరం అది కొంత చచ్చిపోకుండా అటు ఇటు ఉండేది.
ఉమ్.
ఇప్పుడు మాత్రం ఒక కర్ర తాగకుండా మంచిగా బతికింది.
ఉమ్. హ్యాపీగా ఉన్నారా ఇప్పుడు మీరు?
ఇప్పుడు హ్యాపీగా ఉన్నది.
ఉమ్. నెక్స్ట్ మరి ఈ సందర్భంగా మిగతా రైతు సోదరులకు ఏం చెప్తారు?
మిగతా మిగతా రైతులకు ఏంటంటే ఇది మంచి రకం, ఇది పెట్టుకుంటే చాలా లాభపడతారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
దీనివల్ల నష్టం అనే ముచ్చట లేదు. నేను ఒకసారి అనుభవం వేరే రకాలు పెట్టి చూసిన, ఇప్పుడు ఈ రకం పెట్టి చూసిన, ఓ తోటి రైతు చెప్తే దానివల్ల ఇగో చూస్తే చాలా మంచిగా ఉన్నది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇది పెట్టుకుంటే ఎవరికైనా మంచి లాభపడతారని నా ఉద్దేశం.
ఓకే అండి, thank you, thank you so much sir, thank you so much. మరిన్ని వివరాలు కూడా ఈ ఫుల్ హార్వెస్ట్ డే చేసిన తర్వాత ఫుల్ మెచ్యూరిటీకి వచ్చినాక హార్వెస్ట్ డే చేసి ఇంకా ఎంత దిగుబడి వచ్చిందో యాక్యురేట్ దిగుబడిని కూడా మేము మీకు తెలియజేస్తాం. Thank you.